V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi limited, Sri avenue, Kothapeta, Tenali.
నమస్తే.
ఈ కాలనీ ఇచ్చింది ఎవరో తెలుసా? మీ నాన్నగారు.
అవును,
మీ నాన్నగారు ఈ కాలనీ ఇచ్చింది.
కరెక్ట్.
తెనాలి అభివృద్ధికి కారణం మీరు. మళ్ళీ ఈ ఆగిపోయిన పనులన్నీ జరగాలంటే మీరు రావాలి.
బాగున్నా కదా, మళ్ళీ ఎట్టా ఉండాలి? మా ఇల్లు కలిపి అట్ట వచ్చారా అట్ట మళ్ళీ రావాలి.
తప్పకుండా అమ్మా. Hi
Sir, hi sir. Recently I'm eligible to vote.
అవునా?
So my for you.
first vote
Long time in political leadership. You are the winner next time.
Thank you, thank you so much. Thank you for your blessings.
ఖచ్చితంగా మనం గెలుపు ఈసారి కంపల్సరీ మందే.
అంటే
తెనాలి ఎమ్మెల్యే గారు మీరే ఇంకా
తప్పకుండా
నా నోటి అన్నాను కదా, గ్యారంటీ.
మీ అన్న
మా పిల్లలందరికీ ఉద్యోగాలు అంటే ఇక్కడ రాజధాని అవ్వాలి.
తప్పకుండా.
అది
మీ పార్టీకి వ్యతిరేకంగా చేశారని రేషన్ కార్డులు, పింఛన్లు తీసివేయటం, షాపులు తొలగించడం వంటివి చేయటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను అన్నారు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. తెనాలి ముప్పై రెండవ వార్డు ఎడ్ల లింగయ్య కాలనీలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. మహిళలు హారతలిచ్చి మనోహర్ని వార్డులోకి స్వాగతం పలికారు. యువకులు శాలువాలతో, పూలమాలలతో మనోహర్ని సత్కరించారు. మనోహర్ ప్రతి ఇంటికి వెళ్ళి గ్లాసు గుర్తుకి, సైకిల్ గుర్తుకే ఓటు వేయాల్సిందిగా అభ్యర్థించారు. ప్రతి ఒక్కరిని బాగున్నారా అంటూ ఆప్యాయంగా పలకరిస్తూ ప్రచారం చేశారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ విలేకరులతో మాట్లాడుతూ ఎడ్లలింగయ్య కాలనీలో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని, ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన వెంటనే వారి సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. గతంలో కూడా ఈ కాలనీలో నూట నలభై ఏడు గృహాలు అగ్నికి ఆహుతైతే వారికి పక్కా గృహాలను నిర్మించి ఇచ్చిన సంగతిని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
నమస్తే.
ఈ కాలనీ ఇచ్చింది ఎవరో తెలుసా? మీ నాన్నగారు.
అవును,
మీ నాన్నగారు ఈ కాలనీ ఇచ్చింది.
కరెక్ట్.
తెనాలి అభివృద్ధికి కారణం మీరు. మళ్ళీ ఈ ఆగిపోయిన పనులన్నీ జరగాలంటే మీరు రావాలి.
గట్టిగా Thank you.
ఎంత ఇదో నాకు అసలు మన Party అంటే నాకు.
Thank you అమ్మా. గట్టిగా చెప్పు.
బాగున్నా కదా, మళ్ళీ ఎట్టా ఉండాలి? మా ఇల్లు కలిపి అట్ట వచ్చారా అట్ట మళ్ళీ రావాలి.
తప్పకుండా అమ్మా. Hi
Sir, hi sir. Recently I'm eligible.
To vote.
అవునా?
So my for, for you.
first vote
Long time in political leadership. You are the winner next time.
Thank you, thank you so much. Thank you for your blessings.
ఖచ్చితంగా మనం గెలుపు ఈసారి కంపల్సరీ మందే.
నమస్తే.
ఈ కాలనీ ఇచ్చింది ఎవరో తెలుసా? మీ నాన్నగారు.
అవును.
మీ నాన్నగారు ఈ కాలనీ ఇచ్చింది.
కరెక్ట్.
తెనాలి అభివృద్ధికి కారణం మీరు. మళ్ళీ ఈ ఆగిపోయిన పనులన్నీ జరగాలంటే మీరు రావాలి.
సైకిల్. Very good.
అమ్మా.
మనం చెప్పండి.
ఈసారి చేసేది
ఆట విను.
నా అభిమానంతో నేను
పర్లేదు పర్లేదు. Thank you, thank you.
Tenali M L A గారు మీరే ఇంకా.
తప్పకుండా.
నా నోటి అన్నాను కదా, గ్యారంటీ.
మీ అన్న
ఏమండి, మీరు రావాలా, పిల్లలకి జాబులు రావాలండి.
దానికోసమేనమ్మా ఈ ప్రయాణం.
అదే.
ఏం చదివావు?
మీరు ఒక దారి చేయాలండి.
బీటెక్ అయిందా?
అప్పుడు గ్యాస్ అది ఇచ్చారండి.
ఇచ్చా అమ్మా, నమస్కారం.
అమ్మగారు.
చాలా సంతోషం, చాలా సంతోషం. జాగ్రత్త.
బాగున్నారా? మళ్ళీ తొమ్మిది తొమ్మిది సంవత్సరాలు మళ్ళీ మీరే వెళ్ళాలి.
అవునా?
మా పిల్లలందరికీ ఉద్యోగాలు అంటే ఇక్కడ రాజధాని అవ్వాలి.
తప్పకుండా.
అది.
करवाता करवाता हूँ।
वो कीड़े खाने में आ डालते हैं थाले में।
कराएंगे कराएंगे थोड़ा एक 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 महीना ठहरो।
वो एक भी
एक एकदम खराब है वो, बदमाशी है वो।
వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండాతో వస్తున్నాడు, పవనన్న అండతో వస్తున్నాడు, గాజు గాజు గుర్తుతో వస్తున్నాడు, రాజీ పడని విలువలతో వస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్ర మకుటంలో తెనాలినే పింఛంలా నిలిపేందుకు నిజాయితీగా వస్తున్నాడు. మన అందరి కోసం మళ్ళీ వస్తున్నాడు, తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.
ప్రజలంతా మెచ్చేలా గతమందు ఘనమైన వాగ్దానాలెన్నిటినో నెరవేర్చాడు. నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అను నిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటల్లో చెప్పంది చేతల్లో చూపిస్తాడు. చెప్పింది ఏదైనా చెయ్యందే నిద్రపోడు. చెడునంతం చేసేలా జనమంతా మనసారా దీవించి గెలిపించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.
ఈరోజు యడ్ల లింగయ్య కాలనీలో మేమందరం కలిసి ఎన్నికల ప్రచారంలో భాగంగా పర్యటిస్తున్నప్పుడు గతంలో కాలనీ నిర్మాణం కోసం ఏ విధంగా కృషి చేశానో చాలామందికి ఇక్కడ గుర్తుంది. ఆ అభిమానం ఈరోజు మరొకసారి వాళ్ళు చూపించారు. నిజంగా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే సుమారు నూట నలభై ఏడు ఇల్లు ఆ రోజు కాలిపోయినప్పుడు గతంలో ఎప్పుడు లేని విధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం, అదేవిధంగా వాళ్ళకి కట్టించడానికి కోసం ప్రత్యేకంగా రెవెన్యూ సిబ్బందిని ఇక్కడ ఏర్పాటు చేసి వీళ్ళందరికీ కూడా ఆ రోజున ఇళ్ళ నిర్మాణం చేశాం. దాని తర్వాత రోడ్ల నిర్మాణం, కొన్ని రోడ్లు ఈ రోజుకి కూడా మరమ్మతులు చేయలేని పరిస్థితి చాలా దారుణంగా ఉన్నాయి. వాస్తవంగా వాళ్ళు పాపం కష్టపడి ప్రతిరోజు పని చేసుకునే వ్యక్తులు, వాళ్ళ బిడ్డల్ని చదివించుకుని ఈరోజు ఉద్యోగాలు లేక బిడ్డలకి వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఉపాధి కల్పించమని వాళ్ళు ఒక తల్లి అడిగినప్పుడు చాలా బాధ కలిగింది నాకు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి ఆలోచనలు ఏ విధంగా మనం పెట్టుబడులు తీసుకురావాలి, ఏ విధంగా మనం చక్కగా మన పరిశ్రమలు పెంచాలి మన ప్రాంతంలో అనుకోవాలి. కానీ కేవలం వనరుల దోపిడీ కోసమే పరిమితం అయ్యారు. మినిమం శానిటేషన్ కూడా లేదు యడ్ల లింగయ్య కాలనీలో ఈ రోజున. చాలా బాధ కలిగించింది. వాళ్ళు చూపించిన అభిమానం నేను మర్చిపోలేను. తప్పకుండా రాబోయే రోజుల్లో గతంలో ఏ విధంగా కొన్ని రోడ్ల నిర్మాణం కోసం ఆలపాటి రాజా గారు కృషి చేశారో, రాబోయే రోజుల్లో కూడా మేము అందరం ఒక మంచి ఉమ్మడి ప్రణాళికతోటి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిసి ఈ ప్రాంతంలో సైడ్ డ్రైన్స్ నిర్మాణం ఖచ్చితంగా చేయాలి. అధ్వానంగా ఉన్నాయి, పట్టించుకునే నాదుడే లేదు. చాలా ఆరోగ్య సమస్యలు పాపం ఈ రోజుకి ఉన్నాయి వాళ్ళందరికీ కూడా. వీటితో పాటు వైద్య సదుపాయం కూడా కల్పించాలి. ఇక్కడ డెఫినెట్గా ప్రభుత్వ ఆసుపత్రి దగ్గరే ఉంది, అయినా కానీ మెడికల్ క్యాంప్స్ రెగ్యులర్గా నిర్వర్తిస్తూ నిర్వర్తిస్తూ ఉండాలి ఇక్కడ. ఎందుకంటే వాళ్ళకి ఆరోగ్య సమస్యలు విపరీతంగా ఉన్నాయి. అందరూ ప్రతిరోజు చేతి పని చేసుకునే వాళ్ళు ఉదయం వెళ్తేనే వాళ్ళకి కూలి పని దొరుకుతుంది.
ఆ విధంగా ఈ కాలనీలో వాళ్ళు పడుతున్న ఇబ్బందుల గురించి వాళ్ళు వివరించారు. తప్పకుండా ఒక మంచి ప్రణాళికతోటి ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఈ ప్రాంతానికి మరొక్కసారి చక్కటి మంచి పూర్తి వైభవం వచ్చే విధంగా మేము అందరం కూడా కలిసి పనిచేస్తాం. దారుణంగా ఇక్కడ ఇతర పార్టీల నుంచి వాళ్ళు ఈ రోజున పరిపాలిస్తున్నారు కాబట్టి ఎన్నో సంవత్సరాల నుంచి పరిపాలించిన కార్యకర్తల్ని, నాయకుల్ని వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళ రేషన్ కార్డులు తీసేసి, షాపులు కూడా పెట్టుకొని ఇవ్వకుండా, దారుణంగా పెన్షన్లు కూడా తీసేసి కేవలం పార్టీల పరంగా వీళ్ళు చేసిన కార్యక్రమాల్ని నేను ఖండిస్తున్నాను. అటువంటివి జరగకూడదు. సమాజంలో అందరినీ కూడా ఒకే విధంగా చూడాలి. ఓటు గురించి కాదు మనం చూడాల్సింది. ప్రతి ఒక్కరిని కూడా నిజాయితీగా పేదరికంలో ఉన్న వాళ్ళందరినీ కూడా సంక్షేమం నుంచి అందించే పథకాల్ని మనం వాళ్ళని ఆదుకోవాలి తప్ప ఏ పార్టీకి మీరు ఓటేశారు, ఎవరి కోసం మీరు పనిచేస్తున్నారు అని చెప్పి ఇట్లా వేరేయడం అనేది చాలా పొరపాటు. అది నేను ఖండిస్తున్నాను. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందే విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా మేము అందరం కలిసి చేస్తాం.